Welcome to baddamsfarmfresh. This is by softwarefarmer baddambhaskarreddy. చాలా మంది మేకల ఫామ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఇది. మేము స్టార్టింగ్లో మాకు దీనివల్ల చాలా ఇబ్బంది అయింది. మేకల అది బ్లోటింగ్ అంటారు దీన్ని, అంటే కడుపు ఉబ్బరము. కడుపు ఉబ్బడం అంటే బేసిక్గా అది ఎందుకు వస్తుందంటే, ఎప్పుడైనా మీరు మేకలు ఏమన్నా తినరానివి తిన్నదనుకో, ఎలా అంటే ఎప్పుడు అంటే మీకు మామూలుగా ఏమన్నా దానా కానీ, దానా అంటే ఇప్పుడు వడ్లు ఉంటాయి, వడ్లు ఒక దగ్గర కిలో 2 కిలోలు వడ్లు పడిపోయింది, మేక మొత్తం అదే తినేసింది అనుకో, అలాంటప్పుడు. నెక్స్ట్ ఏంటంటే మొక్కజొన్న ఉంటుంది. మొక్కజొన్న మొత్తం మేక మొత్తం ఏం తినకుండా మొత్తం మొక్కజొన్న తిందనుకో, లోపల డైజెస్ట్ కాకుండా గ్యాస్ ఫామ్ అయిపోయి కడుపు టైట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటిదంటే మోస్ట్ కామన్గా వచ్చేది మన ఎండాకాలంలో మేకలు బాగా గడ్డిని మేతని తింటది కదా, దానికి ఎప్పుడైనా సడన్ గా పచ్చిది కనిపించినా కానీ, సడన్ గా వర్షాలు పడ్డప్పుడు పచ్చి గడ్డి అవుతుంది కదా, అప్పుడు ఏం చేస్తాయంటే అవి కడుపు ఉబ్బ తింటాయి. అవి ఎలా అంటే దానికి చాలా అయినా కానీ ఫుల్ తినేస్తాయి దొరికేసరికి. అప్పుడు ఏమైతే అంటే కడుపు టైట్ అయిపోయి దాని డైజెషన్ స్పేస్ లేక మొత్తం కడుపు టైట్ అయిపోయి గ్యాస్ ఫామ్ అయిపోయి ఇక దానికి ఇక గాలి పీల్చుకొని ఇక రాక చనిపోతుంది. అలాంటప్పుడు జనరల్గా మనం ఏం చేస్తామంటే చాలా ఇంపార్టెంట్, మాకు డాక్టర్స్ చెప్పారు ఇక్కడ, డాక్టర్స్ చెప్పారు, మన రెగ్యులర్గా నాటు వైద్యం మీటంగా చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్పారు మాకు. ఇది మేము చేస్తే మాకు చాలా హెల్ప్ అయింది. తెలియక మాకు స్టార్టింగ్లో అంటే టైం బట్ స్టార్టింగ్లో చాలా చనిపోయి ఉండే. బేసిక్ ఏంటంటే ఎప్పుడైనా కడుపు ఉబ్బుతుంది ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాలి 1-2 అవర్స్లో. మీరు అప్పుడప్పుడు అయితే తొందరగా ఇమీడియట్గా అయిపోతుంది, మరి ఎందుకంటే పని వాళ్ళు చూసేసరికి టైం పడుతుంది, మీరు టైం చాలా తక్కువ ఉండొచ్చు. కొద్దిగా మీరు లేట్ ఇచ్చినా ఏమి ఇచ్చినా మేక చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకోసమే నార్మల్గా ఏం చేస్తామంటే మనము మేకలకి ఎప్పుడైనా సరే మనము అంటే కడుపు అబ్జర్వ్ చేస్తుండాలి. ఏమన్నా అది ఎలా తెలుస్తుంది అంటే మేక ఏమన్నా ఏం తినదది, కడుపు బాగా టైట్ అయిపోతుంది. అంటే జనరల్గా ప్రెగ్నెంట్ మేకలు గిట్ట కడుపు ఉంటుంది. సో అలా కాకుండా వీటికి ఏంటంటే కొత్తగా కనిపిస్తుంది మీకు. అంటే మేక నార్మల్గా ఉండి కడుపు ఉబ్బింది అనుకో, అది అక్కడే మీకు అర్థమైపోతుంది. ప్లస్ అది ఏం తినదు, అటు ఇటు తిరుగుతుంటది, కింద అప్పుడప్పుడు కింద కూర్చొని ఏం లేవక గట్టిగా సౌండ్లు చేసుకుంటూ కూర్చుంటది మేక. కడుపు అంత దారుణంగా ఉంటది. కడుపు మీద ప్రెస్ చేస్తే మీకు కనిపించేస్తుంది, చాలా టైట్ అయిపోతుంది కడుపు. దానికి అసలు గాలి పీల్చనీకే రాదు, తిన్నీకే రాదు, అలా అయిపోతుంది మేక. అది మనం ఎంబడే అబ్జర్వ్ చేస్తుండాలి మేకని. ఈ ట్రీట్మెంట్ ఎంత సీరియస్ అంటే మీరు ఇవ్వలేరు అనుకోండి, మీకు కష్టం అయిపోతుంది. ఇప్పుడు రాత్రి ఏమన్నా వచ్చింది మీకు, రాత్రి పూట ఉబ్బింది, మీరు డాక్టర్లు కాల్ చేస్తే డాక్టర్స్ ఉండరు, అప్పుడప్పుడు మీ దగ్గర మెడిసిన్ లేకపోవచ్చు. దానివల్ల ఏమైపోతుంది అంటే మీరు ట్రీట్మెంట్ కొద్దిగా లేట్ ఇవ్వరు, తర్వాత చూసుకుందాం అనుకుంటారు, అప్పుడు లోపల చనిపోతుంది అది. సో ఇది చాలా ఇంపార్టెంట్, మీరు 100% పక్క నేర్చుకోవాలి ఇది. దీనికి రెగ్యులర్గా ఏంటంటే డాక్టర్స్ ఉన్నాయి, కానీ నేచురల్ పద్ధతి మాకు చాలా యూజ్ అయింది. నేచురల్ది మాకు నేచురల్ నాటు వైద్యం చాలా మంచిగా ఉంది, మీకు చూపెడతాను ఇప్పుడు. జనరల్గా ఏంటంటే మనము డాక్టర్ ఇప్పుడు మేకకి వస్తే మాత్రం డాక్టర్ది మెడిసిన్ ఇట్లా మనం పెట్టుకోవాలి. నార్మల్గా ఒక చిన్న బాటిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది, పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎమర్జెన్సీ ఉంటే అది ఏ టైం ఇవ్వాలి. దాంతోపాటు నాటు వైద్యం, మాకైతే నాటు వైద్యం బాగా పనిచేసింది. లాస్ట్ మూమెంట్లో ఇచ్చినా కానీ మాకు నాటు వైద్యం వర్క్ అయింది. ఎందుకంటే దానికి మనం కొద్దిగా ఇచ్చుకుంటాము. సో నార్మల్గా ఏంటిదంటే మీరు ఇప్పుడు జనరల్గా ఎక్కడ హాస్పిటల్లో చూసినా సరే బ్లోటోసిల్ అని చెప్పి మెడిసిన్ ఉంటుంది. అది నార్మల్గా రెగ్యులర్గా ఇండియాలో వాడతారు. దానికి ఆల్టర్నేటివ్గా వేరే సేమ్ ఇలాంటి ఫామ్లో ఉన్న వేరే తీసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే బేసిక్గా మేకలు ఉంటుంది కదా, ఆ మెడిసిన్ ఇచ్చేసరికి కొద్దిగా ట్రీట్మెంట్ అవుతుంది. కానీ ఇది ఏంటంటే ఇమీడియట్ ఎఫెక్ట్ తీసుకోదు, ఒక టైం పడుతుంది వీటికి. సో నార్మల్గా ఏంటిదంటే ఇప్పుడు ఫస్ట్ మెథడ్ ఇది చాలా డెలికేట్, అంటే ఇది మామూలుగా అన్ని ఇవ్వాలి బై డిఫాల్ట్ మెడిసిన్ ఇది. దాంతో కాకుండా ఫస్ట్ రకం ట్రీట్మెంట్ అంటే నార్మల్గా ఇప్పుడు మన మేకలు ఉంటాయి కదా, మేకలలో ఏంటిదంటే ట్రోకరైజేషన్ అని అంటారు. ఇప్పుడు బర్రెలలో ఆవులలో అట్లా మన కడుపు నిండిపోతే సూది గుచ్చి గ్యాస్ తీసేస్తుంది బయటికి. అలా మేకలలో అయితే తీయొచ్చు, కానీ దానికి డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ కావాలి పక్క. జనరల్గా ఏంటంటే పని వాళ్ళకి అంత ఏం తెలియదు, అది రాంగ్ ఇస్తే మాత్రం మేకకు బాగా ఎఫెక్ట్ అవుతుంది. అది కుచ్చి గ్యాస్ తీసేస్తారు, అదొకటి. అంటే మేకని కడుపులో చూసి అది ఏమి లేని పార్ట్స్ లేని దగ్గర అక్కడ గుచ్చుతారు. ఎందుకంటే కొద్దిగా మనం రాంగ్ ఇచ్చేస్తే మాత్రం మేక చనిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకోసం నేను ప్రిఫర్ చేయను దాన్ని ఇవ్వడానికి, ఎందుకంటే పనులు గిట్ట అంత తెలియదు కాబట్టి వాళ్ళు తప్పు ఏమని ఇచ్చిండ్రు అనుకొని మనకే చాలా కష్టం అయిపోతుంది. అదేంటంటే ట్రోకరైజేషన్ అంటారు దాన్ని, సూదితో గుచ్చి గ్యాస్ తీసేస్తారు కడుపులోకి వెళ్ళి. అది జనరల్గా అనేది ప్రిఫర్ చేయను దానికి. అదే కాకుండా నాటు పద్ధతి మాకు చాలా హెల్ప్ అయింది. ఇది చూడండి, మాకు ఎన్నో మేకలు చనిపోయిన తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మాకు ఏకే మేక చనిపోలేదు. చూడండి,
మాకు ఈరోజు ఒక మేక చనిపోయింది కడుపుబ్బి, టయానికి ట్రీట్మెంట్ ఇవ్వలేరు. సో అందుకోసం మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నది. మాకు చాలామందిని కనుక్కున్నాము, విలేజ్లలో ఇస్తారు ట్రీట్మెంట్. సో మేము మా మేకకి దాని తర్వాత 2 మేకలకి ఇలానే అయింది. ఇప్పుడు ఇది మా మేకనే మేము ఇస్తున్నాం ట్రీట్మెంట్. సో రికార్డ్ చేసి మీకు చూపెడదాం అనుకుంటున్నాను. ఆ మేకకి ఏంటిదంటే దానికి సీతాఫల కొమ్మ తీసుకోవాలి, అలానే 6 tablespoon cooking oil, 1 tablespoon soda కలిపి తీసుకోవాలి. అది తీసి రెడీ పెట్టుకోండి. ఇక్కడ ఏంటిదంటే మీరు సీతాఫల ఆకు ఉంటుంది కదా, సీతాఫల కొమ్మ, చిన్న కొమ్మ మేకలో పట్టట్టు, ఆ కొమ్మ తీసుకొని మనం ఏం చేయాలంటే జనరల్ ఆకులు మొత్తం తీసేసి ఆ కొమ్మని మేక నోట్లో పెట్టి దవడకు పెట్టి నమిలిపియాలి మేకతోని. అలా దవడకి పెట్టి నమిలిపియడంలో ఏమవుతుందంటే మీకు ఆ మేక నములుతూ ఉండుంటే లోపటి నుంచి గ్యాస్ బయటికి వస్తుంది. గ్యాస్ బయట వచ్చి ఇది మాత్రం చాలా ఇమ్మీడియట్ రిలీఫ్ మేము చేపించాము. ఇలా ఇంచుమించు ఒక 15-20 మినిట్స్ చేయాలి, ఇమీడియట్గా రాదు. 15-20 మినిట్స్ నమిలిపియాలి. ఆ దవడకు పెట్టింది అది ఆటోమేటిక్గా మేక నములుతుంటుంది సీతాఫల కొమ్మని. వేరే కొమ్మలు కాదు, సీతాఫల కొమ్మనే పెట్టాలి. అంటే మన కస్టర్డ్ యాపిల్ ఆ కొమ్మ, సన్న కొమ్మ తీసుకోవాలి, అది నోట్లో పెట్టాలి. చూడండి మంచిగా నములుతుంది. అలా నమిలి దాని తర్వాత అంటే ఆ కొమ్మని తింటుంటుంది, యాక్చువల్ నములుతూ ఆ కొమ్మని తింటుంటుంది మెల్లగా, సన్నది కాబట్టి నములుతూ నములుతూ కొమ్మని మెల్లమెల్లగా తినేస్తుంటుంది. అది విధంగా మంచిదే హెల్త్కి, సీతాఫలం చాలా మంచిది, బెనిఫిట్స్ ఉన్నాయి దానికి. ప్లస్ కడుపులో ఉన్న గ్యాస్ బయటకు వస్తుంటుంది. సో అలా 2-3 కొమ్మలు తెచ్చిపెట్టుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలంటే 6 tablespoon oil, 1 tablespoon soda ఉంది కదా, అది కలిపి చెప్పాను కదా, అది ఒక 4 to 5 ml మేకను బట్టి. ఇది మా మేక కొద్దిగా మీడియంలో ఉంది కాబట్టి చిన్నది పెద్దది కాదు, మధ్యలో మిడిల్ సైజులో ఉంది కాబట్టి మేము 4 ml తాగిపించాము దీనికి. ఆ ఆయిల్ తాపాలి. మీరు ఒక ముందు కలుపుకుంటే ఇమీడియట్గా ఫస్ట్ ఆయిల్ తాపి దాని తర్వాత ఇది గ్యాస్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. లేకపోతే స్టార్ట్ చేసిన తర్వాత మీకు అది కలపనిక టైం పడుతుందంటే ఇమీడియట్గా చేసేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దాని తర్వాత మీద తాపండి. తాపిన ఇది మాత్రం 20 మినిట్స్ చేయాలి పక్కా, ఇమీడియట్గా రిలీఫ్ ఉండదు. 20 మినిట్స్ స్లోగా చేస్తే స్లోగా కడుపు తగ్గుతుంటుంది గ్యాస్. ఇది ఒక అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి. కానీ జనరల్గా నేను రికమెండ్ చేయటం ఏంటంటే 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఒక ఆయిల్ అది కలిపింది ఉంటుంది కదా మీ దగ్గర, అది ఒక 4 ml అట్లా ఇవ్వండి. మరి పెద్దది చిన్నది మీడియం కాబట్టి 4 ml ఇస్తున్నాం, చిన్నది అయితే 3 ml ఇవ్వండి, ఇంకా చిన్నది అయితే 2 ml ఇవ్వండి, సైజుని బట్టి. మాకు పెద్దది ఇంచుమించు 15 kgs ఉంటుంది కాబట్టి మేము 4 ml ఇస్తున్నాము. అలా మీరు ఒక 5 kgsకి ఒక 1-1.5 ml అట్లా పెట్టుకోండి. దీనివల్ల ఏంటిదంటే చాలా బాగుంటుంది, మీకు చాలా ట్రీట్మెంట్ చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను. ఇది మేము ఈ రెండు మేకలకి ఇచ్చాము. ఈ వీడియో నేను ఒక అంటే 5 days తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. ఆ రెండు మేకలు చాలా బాగున్నాయి. ఈరోజు మార్నింగ్ ఇటం ఒక పెద్ద మేక, దానికి కూడా ఇలానే కడుపుబ్బి యాక్చువల్గా కొట్టుకుంది అది. పని వాళ్ళు వెంటనే దానికి ఇంకా మేము ట్రీట్మెంట్ అంటే మెడిసిన్ అది ఏమి ఇవ్వలేము, ఇమీడియట్గా ఇది పెట్టి ఆయిల్ ఇచ్చాము. చాలా బాగుంది మేక, ఇప్పుడు మంచిగా తిరుగుతుంది, అది తింటుంది. మీకు ఒక అంటే ఇది బెస్ట్ ఏంటిదంటే మీకు డాక్టర్స్ అవైలబుల్ ఉండదు ఆ టైంలో, మీకు చాలా హెల్ప్ ఉంటుంది. నైట్ టైంలో డాక్టర్స్ ఉండరు, మీకు చెప్పే వాళ్ళు ఉండరు, మీకు మెడిసిన్ ఉండకపోవచ్చు ఇమీడియట్గా. ఈ ట్రీట్మెంట్ చాలా బాగా పనిచేస్తుంది. దీని తర్వాత మీరు ఏమన్నా చేసుకోవచ్చు ఇక, అంటే డాక్టర్ చెప్పిన ట్రీట్మెంట్ అది ఇచ్చుకోండి. ఇదేంటిదంటే మీ నేచురల్ ఇస్తుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా మంచిగా ఉంటుంది. యాడ్ ఇది యాడ్ ఆన్ మీకు అంతే. అంటే ఇది ఒక్కటి చేసినా చాలా బాగుంటుంది మీకు. చాలా ఏంటంటే ఒక మీరు ఇది అయిపోయిన తర్వాత మీకు ఇంకా సాటిస్ఫై కాకపోతే, మేక ట్రీట్మెంట్ బాగాలేకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఈ నేచురల్ పద్ధతి ఇది చాలామంది చెప్పారు నాకు, నేను చూశాను, ఇది చాలా మంచిగా పనిచేసింది ఇది మాకు. సో అందుకోసం షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక మీరు తప్పక ఇది ఫాలో కండి.